మొదటి ప్రార్థనా అంశం, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అజంగఢ్ జిల్లాలో పాస్టర్ అమితాబ్ కుమార్కు నిజామాబాద్ ఎస్డిఎం కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దేవునికి స్తుతి చెల్లించి విడుదలకు సహకరించిన వారందరినీ ప్రభువు దీవించునట్లు ప్రార్థించుదాం. రెండవ ప్రార్థనాంశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా నగరి టౌన్ సిఎస్ఐ చర్చిలో రెవరెండ్ రాజప్రభు ఆధ్వర్యంలో చర్చి లోపల హాలులో సంక్రాంతి పండుగ వేడుకలు చేస్తూ రంగులతో ముగ్గులు వేసి పొంగలి కుండను వాటి మధ్యలో ఏర్పాటు చేసి చెరుకు గడలు నిలబెట్టి అందరికీ మంచిది జరగాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వివిధ ప్రాంతాల నుండి క్రైస్తవులు చర్చిలో జరిగిన సంక్రాంతి వేడుకకు వచ్చారని తెలిపారు. దారి తప్పుతున్న క్రైస్తవ సంఘాలు మార్పు చెందినట్లు ప్రార్థన చేద్దాం. మూడవ ప్రార్థనాంశం, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్ జిల్లా నౌరంగా ప్రాంతంలో సేవ చేస్తున్న పాస్టర్ ఆల్విన్ను ఘటంపూర్ పోలీసులు అకస్మాత్తుగా వచ్చి తీసుకొని వెళ్ళారు. దయచేసి ఎటువంటి కేసులు లేకుండా ఈయన విడుదల పొందినట్లు ప్రార్థించుదాం. నాలుగవ ప్రార్థనాంశం, ఉత్తర భారతదేశంలో డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో క్రైస్తవులపై నూట ముప్పై దాడులు జరగగా ప్రస్తుతం నూట ఇరవై ఐదు మంది దేవుని బిడ్డలు అబద్ధపు ఆరోపణలతో జైల్లో ఉన్నారు. వీరందరి విడుదల కోసం దేవుని కనికరం, కృప తోడుగా ఉండునట్లు ప్రార్థించుదాం. ఐదవ ప్రార్థనాంశం, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బదౌన్ జిల్లాలో బిసౌలీలో మతమార్పిడికి పాల్పడ్డారని ముగ్గురిపై దర్యాప్తు చేస్తున్నారు. ఎటువంటి కేసులు లేకుండా వీరందరూ విడుదల పొందినట్లు ప్రార్థించుదాం. ఆరవ ప్రార్థనాంశం, మన దేశంలో ఇంకనూ సువార్త అందని దాదాపు రెండు వేల ఆరు వందల మంది టాంగ్సా మొగలాం తెగకు చెందిన అరుణాచల్ ప్రదేశ్ వాసులు సువార్తను విని రక్షణ పొందినట్లు ప్రార్థించుదాం. ఏడవ ప్రార్థనాంశం, ఇరాన్ దేశంలో ప్రభుత్వంపై తిరగబడ్డ ఆందోళనకారులపై ప్రభుత్వ సైన్యం విచక్షణారహితంగా కాల్పులు జరపగా వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వెబ్సైట్లో మాత్రం పదివేల మందికి పైగా చనిపోయి ఉంటారని తెలిపింది. ఇరాన్ ప్రభుత్వం పౌరులు ఆందోళనకారులపై జరుగు కాల్పులను ఆపివేయునట్లు ప్రార్థించుదాం.